అమ్మాయిలు ఫిర్యాదు చేస్తే గుడ్డిగా అబ్బాయిలను దోషులు చేస్తున్నారని వాపోయారు ఓ మహిళా అడ్వకేట్ బాధితుడు కెవిన్. తాను she teams Chikkadpally పోలీసుల బాధితుడని చెబుతూ అబ్బాయిల విషయంలో పోలీసుల తీరు సరిగా లేదని ఆరోపించారు. న్యాయం కోసం మహిళా న్యాయవాదిని ఆశ్రయించగా ఆమె ప్రేమ పేరుతో వంచించి డబ్బులు తీసుకుని తిరిగి కేసు పెట్టిందని వాపోయాడు. పోలీసులు నిజాలు తెలుసుకోకుండా తనను కేసులో ఇరికిస్తున్నారు అంటున్న బాధితుడి కెవిన్తో మా ప్రతినిధి Ramprasad face to face.
Cine ఇండస్ట్రీలో తనను కొంతమంది మోసం చేశారంటూ ఇటు కోర్టును ఆశ్రయించినటువంటి ఒక బాధితుడు చివరికి తను ఏదైతే లాయర్ నాకు ఆశ్రయించాడో తనతో కూడా ఇబ్బందుల పాలవుతున్నానంటూ కూడా ఇటు ప్రెస్ క్లబ్ వేదికగా తన ఒక బాధితుడు అయితే తన ఒక ఫిర్యాదును చేయడం జరిగింది. మనతో ప్రస్తుతం బాధితుడు కెవిన్ ఉన్నాడు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఏ విధమైనటువంటి ఇబ్బంది పడుతున్నారు? ఏదైతే మీరు కోర్టును ఆశ్రయించిన క్రమంలో ఇబ్బంది ఏ విధంగా ఎందుకు ఆశ్రయించారు మీరు కోర్టును?
ఈ అమ్మాయి శ్రావ్య కట్ట అనే అడ్వకేటు కావేటి శ్రీనివాసరావు గారు సీనియర్ అడ్వకేట్ ద్వారా పరిచయం అయింది. అట్లాగా మా ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఏర్పడింది. ఫ్రెండ్షిప్లో మేమిద్దరం stand up comedy shows, movies కూడా వెళ్ళడం జరిగింది. అయితే ఆ అమ్మాయి కొచ్చికి వెళ్తున్నాను, కేరళకి, నేను ఒక డివోర్స్ కేసు పని మీద వెళ్తున్నాను, నువ్వు కూడా వస్తావా అని అడిగింది. అయితే నేను కూడా వస్తానని చెప్పాను. ఇద్దరం కలిసి కొచ్చికి వెళ్ళాము, ఒకటే ఫ్లైట్లో వెళ్ళాము. ఇనీషియల్గా ఫస్ట్ 2 days separate separate రూమ్స్లోనే ఉన్నాము. అయితే ఈ ఫ్రెండ్షిప్ కాస్త లవ్గా డెవలప్ అయింది. ఒక 1 వీక్కి ఎక్స్టెండ్ చేసుకున్నాము, ఒకటే రూమ్లో ఉన్నాం మేము. తర్వాత వచ్చిన తర్వాత కూడా నాతో లవ్లో ఉంది కొంతకాలము. తర్వాత తను నాకు ఒక టీషర్ట్ కూడా, అక్కడ నచ్చిన టీషర్ట్ ఒకటి కూడా ఇచ్చింది గిఫ్ట్గా, బర్త్డే గిఫ్ట్గా. తర్వాత ఏమైందంటే తను వైశ్య క్యాస్ట్కి సంబంధించిన అమ్మాయి, హిందూ, నేను ఓసీ క్రిస్టియన్, అన్రిజర్వ్డ్. సో అయితే ఈ అమ్మాయి ఇక్కడ నాకు ఒక సైంటిస్ట్ పరిచయం అయ్యాడు, అతన్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, మన ఇద్దరం విడిపోదాము అని చెప్పేసి తను నాతో విడిపోదామని చెప్పి నాకు చెప్పింది. అయితే సరే మనము ఇద్దరం కలిసి కొచ్చిలో ఏదైతే డబ్బులు స్పెండ్ చేసామో ఆ డబ్బులు 1 lakh వరకు ఉన్నాయి, ఒక 50% నాకు రిటర్న్ ఇచ్చేసి అని అనుకున్నాం, ముందే అనుకున్నాం. ఎందుకంటే ఈ మూవీ కేసుకి సంబంధించి నేను ఆమెకు ముందుగానే చెప్పాను. ఆ మూవీ కేసులో 2 lakhs fee అడిగింది. ఆ ఫీజుకి సంబంధించి నేను 1 lakh ఈమెకి స్పెండ్ చేయడం జరిగింది. ఆ 50% ఇవ్వమని అంటే ఆ అమ్మాయి నా పైన ఇట్లాగా ఒక చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో రాంగ్ ఎఫ్ఐఆర్ పెట్టిందండి. 354D అంటే స్టాకింగ్, 500, 509 అంటే మోడెస్టీ ఆఫ్ అ ఉమెన్, ఈ క్రిమినల్ ఇంటిమిడేషన్ అని చెప్పేసి నేను యాక్చువల్గా గ్యాడ్జెట్స్ ఆ అమ్మాయి లో కొచ్చిలో దిగిన ఫొటోస్, వీడియోస్ నేను మార్ఫ్ చేశానని చెప్పేసి రాంగ్గా కంప్లైంట్ లెటర్ ఇవ్వడం వల్ల ఏం చేశారంటే she teams నుంచి ఒక నలుగురు పోలీసు వాళ్ళు వచ్చి మా ఇంటికి నా టేబుల్ పైన ఉన్న గ్యాడ్జెట్స్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. నా Apple MacBook, HP EliteBook laptop, Apple iPhone 14 Pro Max కానీ, ఎక్స్టర్నల్ హార్డ్ డిస్క్, ఫోన్స్, ఇవన్నీ గ్యాడ్జెట్స్ సీజ్ చేయడం జరిగింది. అయితే యాక్చువల్గా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళు అట్లా సీజ్ చేయకూడదు, వారెంట్ లేకుండా ఎంటర్ అవ్వకూడదు. రెండోది ఏంటంటే వాళ్ళు సీజ్ చేసేటప్పుడు సీజర్ రిపోర్ట్ అనేది వాళ్ళు ఇవ్వాలి, కానీ సీజర్ రిపోర్ట్ ఇవ్వకుండా వాళ్ళు గ్యాడ్జెట్ సీజ్ చేయడం జరిగింది. దాని తర్వాత చిక్కడపల్లి పోలీసు వాళ్ళు కూడా జనవరి 9న నా దగ్గర ఉన్న గ్యాడ్జెట్స్ అన్నీ ఆ అమ్మాయికి ఇచ్చి నీకు కావాల్సిన డిలీట్ చేసుకో అని చెప్తే ఆ అమ్మాయి ఫోర్స్ఫుల్గా WhatsApp chat, Instagram chat, SMS history, మా ఇద్దరి మధ్యలో జరిగిన కాన్వర్జేషన్ అంతా కూడా డిలీట్ చేసేసింది. అయితే డిలీట్ చేసిన తర్వాత వీళ్ళు గ్యాడ్జెట్స్ కాంప్రమైజ్ చేయడానికి చాలా ట్రై చేశాం, కానీ ఆ అమ్మాయి ఒప్పుకోలేదు. అయితే మార్చ్ ఒక అడ్వకేట్ నన్ను బార్ కౌన్సిల్లో కంప్లైంట్ ఇవ్వమని చెప్పారు. అయితే మార్చ్ 18న చూడండి, మీకు ఇక్కడ డేట్ కనబడుతుంది, బార్ కౌన్సిల్కి వెళ్ళి నేను మార్చ్ 18న ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ అమ్మాయి పైన, ఇట్లా ప్రొఫెషనల్గా పర్సనల్గా నన్ను చీట్ చేసిందని చెప్పేసి. అయితే దీనికి రివెంజ్గా తను ఏం చేసిందంటే నా పైన అక్కడ హైకోర్టు అనేది చార్మినార్ పిఎస్ లిమిట్స్కి వస్తుంది. సో చార్మినార్ పిఎస్కి వెళ్ళిపోయి 18న నా కోసమే వస్తున్నాడు అని చెప్పేసి రాంగ్గా ఒక కంప్లైంట్ ఇచ్చేసింది. సెకండ్ ఎఫ్ఐఆర్ చేసింది. ఇది చూడండి, చార్మినార్ పిఎస్ సెకండ్ ఎఫ్ఐఆర్. సో అయితే ఇక్కడ నాకు యాక్చువల్గా జాబ్ లాస్ జరిగింది, ఫైనాన్షియల్గా నాకు చాలా లాస్ జరిగింది. నేను ఆల్మోస్ట్ 3 lakhs సంపాదిస్తున్నాను మంత్లీ. నా పే స్లిప్ ఇది చూడండి, నా ప్యాకేజ్ వచ్చేసి 36 lakhs per annum, 3 lakhs per month. నాకు ఆమె వల్ల ఇన్ని మంత్స్ కూడా జాబ్ లాస్ అయ్యింది. సో దయచేసి
అంటే మీరు ఎప్పుడు ఎప్పుడు జాబ్ మానేశారు? మీ జాబ్ పోవడానికి ప్రధాన కారణం ఏంటి?
జాబ్ యాక్చువల్గా లాస్ట్ వర్కింగ్ డే ఫిబ్రవరి 6 అండి. ఆ ఫిబ్రవరి 6ని నేను చాలాసార్లు she teams వాళ్ళకి కూడాను, తర్వాత వీళ్ళకి కూడా చాలా మెయిల్స్ కూడా పెట్టాను. నేను మీకు ప్రూఫ్స్ పంపిస్తాను. ఆ మెయిల్స్లో కూడా సార్ నాకు ఫిబ్రవరి 6 లాస్ట్ వర్కింగ్ డే, నా గ్యాడ్జెట్స్ చాలా ఇంపార్టెంట్, దాంట్లో ప్రాజెక్ట్ వర్క్ ఉంది, పర్సనల్ డేటా ఉంది, ఆ అమ్మాయి ఫొటోస్ కాదు వేరేవి కూడా ఉన్నాయి, నాకు ఇవ్వండి, మీరు కావాలంటే కాపీ తీసుకోండి, డేటా కాపీ తీసుకోండి, నాది నాకు ఇవ్వండి అన్నా కూడా వాళ్ళు సింపతి చూపించలేదు.
సో ఇప్పుడు ప్రధానంగా మీ డిమాండ్ ఏంటిది? అంటే మీరు ఏం న్యాయం జరగాలనుకుంటున్నారు?
యా, నా డిమాండ్ ఏంటంటే అండి, ఫస్ట్ అది రాంగ్గా కేసు పెట్టారు, అది లిటిగేషన్, ఇది వెక్సేషియస్ లిటిగేషన్ అంటారు దీన్ని. రాంగ్గా కేసు పెట్టారు, అది ఆ కేసు రాంగ్గా కేసులు అనేది వాపస్ తీసుకోవడమా లేకపోతే ట్రయల్ జరిగినా పర్వాలేదు, నేనైతే ఇన్నోసెంట్ అని ప్రూవ్ అవ్వాలి. రెండోది వచ్చేసి నా గ్యాడ్జెట్స్ ఏవైతే సీజ్ చేశారో ఆ గ్యాడ్జెట్స్ రిటర్న్ ఇవ్వాలి. మూడోది వచ్చి 50,000 ఏవైతే ఆ అమ్మాయి ఇవ్వాలో అవి ఇవ్వాలి. అలాగే నాలుగోది ఆ సినిమా డబ్బులు 30 లక్షలు ఏవైతే ఉన్నాయో అవి కూడా రావాలి. లేదా సినిమా రిలీజ్ అయ్యి ప్రాఫిటా లాసా దాన్ని బట్టి నాకు ఇవ్వాల్సిన అమౌంట్ నాకు ఇచ్చేయాలి. అది నా డిమాండ్.
సో మొత్తంగా చూసుకున్నట్లయితే తనకు ఏదైతే సినిమా వల్ల జరిగిన నష్టంతో పాటు ఎవరైతే తను ఎంచుకున్నటువంటి లాయర్ ఎవరైతే ఉన్నారో తన వల్ల కూడా ఇటు 2-3 రకాలుగా నష్టపోయానండి. ఇటు ఫైనాన్షియల్గా, అదేవిధంగా తన వల్ల ఒత్తిళ్లు కూడా గురవుతా ఉన్నా, ముఖ్యంగా తనపై పెట్టినటువంటి తప్పుడు కేసులన్నీ కూడా తొలగించినట్లయితేనే తనకు తిరిగి ఉద్యోగం వస్తుందని కూడా బాధితుడు కెవిన్ అయితే మనతో చెప్తా ఉన్నాడు. దీనికి సంబంధించి ఇటు పోలీస్ వ్యవస్థ కానీ న్యాయస్థానం కానీ తన పట్ల ఏదైతే తను ఇప్పటికి కూడా పలుమార్లు కోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది, కానీ ఎక్కడ కూడా న్యాయం జరగలేదని బాధితుడు చెప్తా ఉన్నాడు. దీనికి సంబంధించి బాధిత మహిళా తరపున ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రజలందరూ కూడా దీనిపైన ఒక నిర్ణయం తీసుకొని తనకు న్యాయం చేయాలని కూడా తను కోరుతున్నటువంటి పరిస్థితి. Cameraman Lakshmikanth, Ramprasad, big TV, Hyderabad.